మీనరాశి కనుక చూసినట్లయితే పూర్వభాద్ర నాలుగో పాదం, ఉత్తరాభాద్ర రేవతి. ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం మూడు, అవమానం ఒకటి. గురుగోచార ఫలితం చూస్తే గురుగ్రహం మూడు స్థానాల్లో సంచరిస్తుంది. సంవత్సరం ప్రారంభించి మే పద్నాలుగు వరకు ఉద్యోగభంగం, మిత్ర వియోగం, కార్యభంగం, కొద్దిగా అనారోగ్య సమస్యలు వస్తాయి. మే పద్నాలుగు నుంచి అక్టోబర్ పద్దెనిమిది వరకు, తిరిగి డిసెంబర్ ఐదు నుంచి సంవత్సరం చివరి వరకు సృజన మిత్రత్వం, అధికారుల అనుకూలత, పుత్ర వృద్ధి ఇవన్నీ కలిసి వస్తాయి. కాలాన్ని మంచి పనుల కోసం వినియోగించుకుంటారు. అక్టోబర్ పద్దెనిమిది నుంచి డిసెంబర్ ఐదు వరకు మీ సంతానం వృద్ధిలోకి వస్తుంది. మంచి వారితో స్నేహం అవుతుంది. అధికారుల అనుకూలత కలుగుతుంది. మీరు ఆచరించవలసిందల్లా శ్రీ గురుదత్త దత్తాత్రేయ స్వామి వారిని ఆరాధన చేయటం, దత్తశరణం మమ అని పదకొండు సార్లు జపించుకోండి నిత్యం కూడా. ఔదుంబర వృక్ష ప్రదక్షిణం చేయండి. శని గోచార ఫలితం చూస్తే ఈ సంవత్సరం అంతా జన్మరాశిలో ఏలినాటి శని దోషం ఉంది. అందువలన మీరు శనికి సంబంధించినటువంటి మూల మంత్రాన్ని ప్రతినిత్యం కూడా ధ్యానించండి. అలాగే దశరథ కృత శని స్తోత్రం మూడు సార్లు పఠించండి. మూలమంత్రం శమగ్నిరగ్నిభిస్కరశ్చన్న సవతు సూర్య సంవాతో వాత్ప్రపాపశ్రిత నూట ఎనిమిది సార్లు చదవండి. మీకు సర్వవిధ శ్రేయోదాయకం. వీలైతే ప్రతి శని త్రయోదశి నాడు కూడాను నువ్వులు వేద బ్రాహ్మణులకు దానంగా ఇవ్వండి. చాలా విశేషకరమైన ప్రభావం వస్తూ తీరుతుంది. వెంకటేశ్వర స్వామిని కూడా మీరు దర్శనం చేసుకోవాలి. వెంకటేశ్వర సుప్రభాతం కూడా చదువుకోవాలి. రాహుగ్రహ గోచార ఫలితాలు మే పద్దెనిమిది వరకు మీరు ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించండి. ఖర్చులు పెరగకుండా చూసుకోండి. దుర్గాదేవి ఆరాధన సర్వవిధ శ్రేయోదాయకం. వీలైతే చండీ హోమం మీరు చేయించుకోవటం మంచిది దేవాలయంలో. కేతుగ్రహ గోచార ఫలితం చూస్తే మే పద్దెనిమిది వరకు మీకు అనేక రకాలైనటువంటి నష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అటుపైనే సుఖాలు కలుగుతాయి. దీనికి కేతుగ్రహ ధ్యాన శ్లోకం లేక విఘ్నేశ్వర స్వామికి సంబంధించినంత వరకు గణేష్ హోమం నిర్వహించుకోవడం చాలా మంచిది. ఎంత శ్రమ చేస్తే అంత ఫలితం వస్తుంది మీనరాశి వారికి.
అవసరానికి సహాయం చేసేవాళ్ళు ఉన్నారు. చేపట్టినటువంటి పనులను సకాలంలో పూర్తి చేయటానికి సరైన ప్రణాళికలో చేసుకోండి. ఆర్థికంగా నష్టపోకుండా చూసుకోండి. బుద్ధిబలంతో చేసే పెట్టుబడులు మీకు లాభాన్ని ఇస్తాయి. ప్రణాళిక లేకపోవటం వలన వ్యాపారంలో అనవసరమైన ఖర్చులు పెరగడానికి ఆస్కారం ఉంది. ఆరోగ్యం పైన మీరు శ్రద్ధ వహించండి. దేహి సౌభాగ్యమారోగ్యం దేహి దేవి పరం సుఖం రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జేహి అని అమ్మవారిని ధ్యానం చేయండి. ఒత్తిడి పెరగకుండా చూసుకోండి. ఒక వ్యవహారంలో మీరు మొహమాట పడాల్సిన పరిస్థితి వస్తుంది. ఆచితూచి నిర్ణయం తీసుకోండి. సహనం కోల్పోకండి. అన్నీ నిదానంగానే సర్దుకుంటాయి. గమ్యాన్ని చేరుకునే దిశగా ముందుకు సాగండి. సంఘంలో మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. అధికారుల యొక్క సహకారం చక్కగా అందుతుంది. మొహమాటం వల్ల ధన వ్యయం జరుగుతుంది, జాగ్రత్త. సమాజంలో నలుగురికి మేలు చేయాలనేటువంటి మీ ఆలోచన మిమ్మల్ని ఉన్నతుల్ని చేస్తుంది. Real happiness lies making others happy అనే సూత్ర ప్రాతిపదిక మీరు నమ్ముతారు. చైతన్యవంతమైన ఆలోచనలు మీకు సత్ఫలితాన్ని కలిగిస్తాయి అని చెప్పేసి చెప్పవచ్చు. రైతులకు మేలు జరుగుతుంది, ఉద్యోగస్తులకు మేలు జరుగుతుంది. అలాగే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వారికి అనేక రంగాల్లో అభివృద్ధిని సాధిస్తారు. ఏది ఏమైనప్పటికీ కూడా మీనరాశి కూడా చక్కగానే ఉన్నది ఈ సంవత్సరం.